ఈ సందర్భం ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ మధ్యకాలంలో ఆ Devineni Nehru మాట్లాడుతూ నా తండ్రి చనిపోయి ఇరవై ఏడేళ్ళైనా సరే పిచ్చివాగుడు వాగుతున్నాడు. నా తండ్రి మీద ఇరవై మర్డర్ కేసులు ఉన్నాయంట, చనిపోయిన వాళ్ళ మీద మాట్లాడతాం పెద్ద హీరోయిజం అని చెప్పి అనుకుంటున్నాడు. అది హీరోయిజం కాదు. అది నీ ఇంట్లో కూర్చుని నీ కనుసైగల మీద రాజకీయం నువ్వు చేస్తున్నావు అని చెప్పని నువ్వు పిచ్చి భ్రమలో నువ్వు బతుకుతున్నావు. ఇవాళ ప్రజల అభిమానంతో ఏదన్నా మనం చేయాల్సిందే తప్ప మనకు మనం ఓ డబ్బా సెల్ఫ్ డబ్బా కొట్టుకుని కాదు. నీకు నువ్వు వాగుతున్నావు, ఏంటి అన్యాయం జరుగుతుంటే నువ్వు తట్టుకోలేక ముళ్ళ కంపలాగా ఉంటే అడ్డు పీకేస్తావా, నరికేస్తావా? ఎవరు నరుకుతావు, ఏం నరుకుతావు, ఏం నరుకుతావు, ఎవరు నరుకుతావా నువ్వు? మేము అడుగుతున్నాం. ఇవాళ కుటుంబం పరంగా మేము ఎంతో నష్టపోయి ఉన్నాం. ఒక నాయకుడు కోల్పోయారు. మేము అయినా సరే బరాయిస్తూ ఉన్నాం ఇన్ని సంవత్సరాల పాటు. పదే పదే ప్రతిసారి చేతకాని తనం కింద తీసుకుంటున్న మౌనాన్ని నష్టపోయి ఉన్నాం. మళ్ళీ ఇలాంటి నష్టం ఏ కుటుంబానికి జరగకూడదని చెప్పని మౌనాన్ని నువ్వు చేతకానితనం కింద తీసుకో. మాకు సిద్ధం అంటే మేము దేనికైనా సిద్ధమే, అసలు అది మేము దేనికైనా రెడీ అయ్యేది. ఒకసారి నష్టపోయి ఉన్నాం, మళ్ళీ మళ్ళీ నష్టపోవటానికి అని చెప్పని నువ్వు రెడీ అయితే చెప్పు, నేను కూడా రెడీ అయ్యా. నేను.